హాయ్ అండి, welcome to Finland Telugu Family. మా తీక్షణ బర్త్డే కోసం మేము చేసిన అరేంజ్మెంట్స్, అలాగే మేము ఏం కొన్నాము, ఇండియా నుంచి ఏమేమి తెప్పించాము, అలాగే ఇక్కడ ఏమేమి ఆర్డర్ చేసాము మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అవి ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చూసేద్దాం. తీక్షణ బర్త్డే డ్రెస్ చూద్దామండి. ఇది నేను ఇండియా నుంచి కుట్టించానండి. ఇండియాలో మా ఫ్రెండ్ హెల్ప్ తీసుకుని కుట్టించానండి. ఇది వచ్చేసి లెహెంగా టైప్ అనమాట. దానికి వచ్చి గ్రీన్ కలర్ దుప్పట. సో ఇది తీక్షణ బర్త్డే డ్రెస్. అలాగే దాని పేరు చెప్పుకుని నేను కూడా సేమ్ అదే డ్రెస్ కుట్టించుకున్నానండి. ఇది నాది. జస్ట్ దానివే చూపిద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే దాని పేరు చెప్పుకుని నేను కూడా కుట్టించుకున్నాను కదా, చూపించేస్తే పని అయిపోతుందని ఇది కస్టమైజ్ చేయించుకున్నాము తీక్షణకి నాకు ఈ బర్త్డే డ్రెస్. ఇది వచ్చేసి నేను కుట్టానండి తీక్షణ బర్త్డే కోసం. ఇది వీడియో కూడా తీశాను, వస్తుంది. ఇది లెహెంగానే, దీనికి దుపట్టా ఉంది, లోపల ఉంది. ఇది ఒక డ్రెస్. ఈ డ్రెస్ వచ్చి మా ఫ్రెండ్ లావణ్య పంపించిందండి తీక్షణ కోసం. అలాగే లావణ్య పావని ఇద్దరు కలిపి పంపించారు. ఎవ్రీ ఇయర్ పంపిస్తుంది. మా ఇద్దరికి మ్యాచింగ్ డ్రెస్సెస్ పంపిస్తారు వాళ్ళిద్దరు సిస్టర్స్ పావని అండ్ లావణ్య. నాకు తీక్షణకు కూడా పంపించారు. నాకు మ్యాచింగ్ శారీ, బ్లౌజ్ కూడా కుట్టించేసింది. ఇదేమో తీక్షణ కోసం, చాలా బాగుంది కలర్ అయితే. ఇది పూజ ఉంది 28న, మ్యాక్సిమం ఆ రోజు వేస్తాను. ఇది వచ్చి ఇక్కడ తేములు ఆర్డర్ చేస్తానండి. మా బర్త్డే థీమ్ వచ్చేసి బటర్ఫ్లై. సో అందుకని చెప్పేసి బటర్ఫ్లై డ్రెస్ అయితే ఆర్డర్ చేస్తానండి. Butterfly butterfly where are you going. ఇది బటర్ఫ్లై డ్రెస్, దానికి క్యాప్ కూడా ఇచ్చాడు, బాగుంది. సో తీక్షణ డ్రెస్సెస్ అయితే ఇవి బర్త్డే కోసం. నెక్స్ట్ వచ్చేసి కొన్ని పార్టీ ఉందండి, బర్త్డే పార్టీ ఎలాగా, దానికోసం అని చెప్పేసి ఇవి ఆర్డర్ చేసామండి. బర్త్డే థీమ్ వచ్చేసి బటర్ఫ్లై కదండి, అందుకని చెప్పేసి బటర్ఫ్లై కప్స్ అయితే తెప్పించాము డిజర్ట్స్ కోసం. ఇందులో ఉంది బటర్ఫ్లై, ఇవి ఇక్కడే ఆర్డర్ చేసాం ఫిన్లాండ్ నుంచి. ఇవి వచ్చేసి సేమ్ బటర్ఫ్లై కప్స్, జ్యూస్ కానీ లేదంటే వాటర్ కానీ తాగడం కోసం.
ఇవి వచ్చి టిఫిన్ ప్లేట్స్, స్నాక్స్ కానీ బటర్ఫ్లై ప్లేట్స్. మేము యాక్చువల్గా డిన్నర్కి కూడా ఆర్డర్ చేసాము, సైజ్ తెలియలేదు. ఇవైతే చాలా చిన్నవి అయిపోయినాయి. సో నార్మల్ ప్లేట్స్ తీసుకోవాలి, బట్ ఇవి కూడా మేము అనుకుని ప్లాన్ చేసినవి. ఇవి బటర్ఫ్లై ప్లేట్స్ అనమాట. ఇంకా బటర్ఫ్లై టిష్యూస్, ఇవన్నీ ప్లేట్స్. ఇంకొచ్చి ఇవైతే తీక్షణ కోసం ఆర్డర్ చేసినవి బటర్ఫ్లై స్లిప్పర్స్. ఇవి వచ్చేసి ప్రిన్సెస్ అని చెప్పేసి మెడల్ ఇలా వేస్తాం కదా అది. అలాగే ఇది వచ్చేసి క్రౌన్ అండి, బర్త్డే కోసం పెడతామో లేదో తెలీదు, బట్ ఇవైతే తీసుకున్నాము. ఇవి కూడా ఆర్డర్ చేశాను నేను. ఇది బటర్ఫ్లై క్లిప్ అండి. ఇవి జస్ట్ నార్మల్గా అయితే తెప్పించాము, అక్కడ ఏమైనా డెకరేషన్ ఐటమ్స్ లాగా బటర్ఫ్లైవి. ఇంకా ఇది డెకరేషన్ చేయడానికి బటర్ఫ్లై థీమ్తో ఉన్నదండి. ఇవి అన్ని ఇందులోనే బెలూన్స్ అవన్నీ వస్తాయి. సో ఈ డెకరేషన్ ఐటమ్స్ ఇందాక చూపించాను కదండి, సేమ్ అదే క్లిప్ ఇది బటర్ఫ్లైది. సో ఇదైతే అయిపోయింది. ఇంకా ఇది స్పూన్స్ కూడా ఆర్డర్ చేస్తామండి, డిజర్ట్స్లోకి ఉంటాయని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓపెన్ చేసేద్దాం, రిటర్న్ చేసేద్దాం. ఇవి కూడా అంతేనండి, బటర్ఫ్లై గ్లాసెస్. ఇందాక ఇవి వచ్చేసి కేక్ కటింగ్ అప్పుడు పెట్టుకోవడానికి స్పెట్స్ అనమాట. బటర్ఫ్లై చూపించమంటే పూర్తిగా చేస్తాను, బాగుంది ఇది. ఇవి కళ్ళజోళ్ళు, బటర్ఫ్లై కళ్ళజోడు. నేను పెట్టుకున్నా బటర్ఫ్లై బటర్ఫ్లై. ఓకే, బటర్ఫ్లై కళ్ళజోళ్ళు. ఇది వచ్చి టేబుల్ మీద వేయడానికి అండి, కేక్ కటింగ్ చేస్తాం కదా అప్పుడు టేబుల్ మీద ఏమైనా వేయడానికి అని చెప్పేసి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి టేబుల్ క్లాత్ తీసుకున్నాము. ఇది బాగా వచ్చింది.
ఇవి వచ్చి అయితే క్లిప్స్. దాని ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది లేడీస్, వాళ్ళందరి కోసం అని చెప్పేసి చిన్ని చిన్ని బటర్ఫ్లై క్లిప్స్ అనమాట. దాని వాళ్ళకు కూడా ఆర్డర్ చేశాను, బాగున్నాయని చెప్పి. ఒకటి చూపిస్తాను శాంపుల్. ఇలా వస్తాయి, క్యూట్గా ఉంది కదా. ఇవి డెకరేషన్ ఐటమ్స్ అండి. ఇక్కడ పెడదాం. ఇవి కూడా ప్లేట్స్, అలాగే టిష్యూస్, అవన్నీ కూడా బటర్ఫ్లైవే. ఇంకా అన్నీ బటర్ఫ్లై థీమ్తోనే ఉన్నవి ఆర్డర్ చేస్తాము ఇవన్నీ కూడా. ఇవి వచ్చి రిటర్న్ గిఫ్ట్ కవర్స్, అవి కూడా బటర్ఫ్లైనే ఆర్డర్ చేస్తాం. చెప్పాను కదా ఇందాక అండి, క్లిప్స్ రిటర్న్ గిఫ్ట్లో వేయడానికి అవసరం అని చెప్పేసి చిన్న చిన్న బటర్ఫ్లైస్. కప్ కేక్స్ మీద పెట్టడానికి, లేదంటే కేక్ దగ్గరే డెకరేషన్ కోసం అని చెప్పేసి బటర్ఫ్లైస్ చిన్న చిన్నవి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్లో వేయడానికండి. లేడీస్గా వేస్తున్నాం కదా, జెంట్స్ కోసం అని చెప్పేసి, లేదంటే మొత్తం అందరికీ వేయడానికి అని చెప్పేసి బటర్ఫ్లై వాచెస్ ఇవి. ఒక చిన్నది ఒకటి ఓపెన్ చేస్తాను నాకు. కిడ్స్ కోసం తెప్పించినవి అండి ఇవి. ఇవి కూడా క్యూట్గా ఉన్నాయి రిటర్న్ గిఫ్ట్స్లో వేయడానికి. ఇవి డిజర్ట్ స్పూన్స్, ఇవి కూడా. ఇవి కూడా డెకరేషన్ ఐటమ్స్ ఏనండి. ఆల్టర్నేటివ్గా ఉంటాయని చెప్పేసి ఒకటి రెండు పెట్టుకున్నాము. అదొకటి ఇది. ఇవి కూడా అంతేనండి, బటర్ఫ్లై చిన్న చిన్న కీ చైన్స్ అనమాట. ఇవి కూడా మేము తెప్పించుకున్నాము, చిన్ని చిన్నిగా క్యూట్గా ఉన్నాయి ఇవి కూడా. ఇవి కూడా స్పూన్సే, ఇవి కూడా బటర్ఫ్లైస్వి డెకరేషన్ ఐటమ్స్ అండి ఇవి. ఇది తీక్షణ కోసం, తీక్షణ అడిగింది బటర్ఫ్లై బ్యాగ్ కావాలని చెప్పేసి, ఇంకా అందుకని బటర్ఫ్లై బ్యాగ్ ఒకటి అయితే ఆర్డర్ చేశానండి. బటర్ఫ్లై తీక్షణ బ్యాగ్ గ్లూ క్లిప్లు అండి ఇవన్నీ కూడా అవే. ఇది వచ్చేసి మా పాప బర్త్డే బ్యాక్ డ్రాప్ అండి. బ్యాక్ డ్రాప్ వచ్చేసి తీక్షణ ఫోటో కూడా ఉంటుంది ఇందులో. మేము అలాగా కస్టమైజ్ చేయించాము. ఇప్పుడు తేములో ఇలా ఆర్డర్ చేస్తుంటే ఇలా వస్తుంది నీట్గా. సో తీక్షణ ఫోటో వస్తుంది.
మా తీక్షణ ఫోటో వేసి హ్యాపీ బర్త్డే అని వచ్చిందండి. ఇది వచ్చేసి బటర్ఫ్లై బెలూన్ అనుకుంటా. డెకరేషన్ ఐటమ్స్ అవి కూడా. ఇవి కూడా డెకరేషన్ ఐటమ్స్ అండి. ఇది కూడా సేమ్ డెకరేషన్ ఐటమే. ఇది కూడా అంతే డెకరేషన్ ఐటమ్. ఇది క్లిప్ పడిపోయినట్టుంది ఇందులో. ఇది కూడా అలాంటి క్లిప్పే, మీకు ఫస్ట్లో చూపించాను కదా, సేమ్ అదే. తీక్షణకి ఏది మ్యాచ్ అవుతుందా అని చెప్పేసి ఆర్డర్ చేసాము. సో చూపిస్తాను. ఇవి చిన్న చిన్న క్యూట్ క్లిప్స్. ఇది వచ్చి candle, cute candle. Fifth birthday కదా, మా తీక్షణది ఫిఫ్త్ బర్త్డే అండి. So fifth birthday. ఇవైతే తేములో ఆర్డర్ చేసినాయండి. చాలా వరకు గిఫ్ట్స్ అన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్, అలాగే డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా మేము తేములోనే ఆర్డర్ చేసాము. ఇవైతే మేము ఇండియా నుంచి తెప్పించామండి. క్యూట్గా అనిపించినాయి. యాక్చువల్లీ ఇవి ఇక్కడ కూడా దొరుకుతాయి, కాకపోతే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి బేగం బజార్ వెళ్ళింది, ఇంకా అక్కడ నాకు క్యూట్గా అనిపించి ఇవైతే తెప్పించామండి. ఇవి మనీ బ్యాంక్ అంటారు కదా, పిగ్గీ బ్యాంక్, మనీ బ్యాంక్ అవి. ఇవేమో బాగా అనిపించి నేను ఇండియా నుంచి ఇక్కడికి కొరియర్ వేయించుకున్నాను. ఎలాగ కొరియర్ వస్తుంది ఒకటి అని చెప్పేసి అందులో వేయించాను ఇవి. అది దాంతోపాటు ఇవి కూడాని. ఇందులో వచ్చి ఎలా వస్తుందంటే ఒక సెట్ వస్తుంది, చూపిస్తాను. ఒక చిన్ని పెన్సిల్ బాక్స్ వస్తుంది, అలాగే పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, స్కేల్, ఇంకొక చిన్న బుక్, ఇంకా ఇదొకటి ఆర్డర్ చేస్తాము. ఇవన్నీ కూడా అక్కడి నుంచి తెప్పించాము. ఈ బాక్స్ అంతా అదేనండి. శాంపుల్కి రెండు చూపిస్తున్నాను, బట్ ఇవన్నీ అవే. ఆల్మోస్ట్ మేమైతే ఇవే కవర్ చేసేసాము. గిఫ్ట్ ప్యాకింగ్ అలాగే మా తీక్షణ బర్త్డే ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవైతే మేము ఇండియా నుంచి అలాగే ఇక్కడ తీములో ఆర్డర్ చేసినవండి మా తీక్షణ బర్త్డే కోసం. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.